Hello అండి, welcome to my channel P S M telugu vlogs. ఈరోజు వీడియోలో మీరు ఎక్కువ కష్టపడే పని లేకుండా, పప్పులేమి నానబెట్టకుండానే, పిండి రుబ్బకుండానే ఇలా అప్పటికప్పుడు గోధుమ రవ్వతోటి ఇన్స్టంట్ దోశలు చేసుకున్నారంటే అందరూ చాలా ఇష్టంగా తింటారు. మెత్తగా దూదులల్లే స్పాంజిలాగా వస్తాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఒక గిన్నె తీసేసుకొని అందులోకి ఈ కప్పుతోటి ఒక కప్పు గోధుమ రవ్వని వేసుకున్నాను. మీరు ఏ కప్పు తీసుకుంటే ఆ కప్పుతోటి కొలతలు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ కప్ వరకు పులిసిన పెరుగునైనా వాడొచ్చండి, చాలా బాగుంటాయి. ఇలా పెరుగును వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి ముప్పావు కప్పు వరకు వాటర్ని వేసుకోండి. వాటర్ని వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకున్నామంటే కనుక గోధుమ రవ్వ పెరుగుని వాటర్ని బాగా అబ్జర్వ్ చేసుకొని మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని దీన్ని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకొని ఈలోపు మనము చట్నీ తయారు చేసుకుందాము. ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని అందులో ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక హాఫ్ కప్ వరకు పల్లీలు వేసుకుంటున్నాను. ఇలా పల్లీలు వేసుకున్న తర్వాత వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నేనైతే ఎండుమిర్చిని వేసుకుంటున్నాను. ఎనిమిది ఎండుమిర్చి వేసుకున్నాను. మీరు కావాలంటే పచ్చిమిర్చితో కూడా చేసేసుకోవచ్చు. ఇలా ఎండుమిరపకాయలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పావు కప్పు ఎండుశనగపప్పుని వేసుకున్నాను. ఇవి ఆల్రెడీ ఫ్రై అయిపోయి ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువ వేయించుకున్న అవసరం లేదు. ఇలా ఒకసారి కలిపేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని మిక్సీలో వేసేసుకుందాము. ఇలా మిక్సీలోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. అలాగే మూడు వెల్లుల్లి, పచ్చి కొబ్బరిని కొంచెం వేసుకున్నాను. కావాలంటే మీరు ఎండు కొబ్బరిని కూడా వాడుకోవచ్చు. అలాగే ఒక రెబ్బ చింతపండుని వేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ చట్నీ చేసుకోవాలి. నేనైతే కప్పున్నర వరకు వాటర్ని వేసుకొని ఇలా ఈ కన్సిస్టెన్సీలో చట్నీని చేసేసుకున్నాను. మీకు కొంచెం గట్టిగా కావాలనుకుంటే కనుక వాటిని కొంచెం తగ్గించి వేసుకొని చేసుకోవచ్చు. ఇలా ఒక బౌల్లోకి వేసేసుకున్న తర్వాత ఇందులోకి పోపు పెట్టేసుకుందాము. ఒక కళాయి పెట్టేసుకుని అందులోకి రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని రెండు ఎండుమిర్చి పోపు దినుసులు వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెబ్బ కరివేపాకును వేసుకుంటే సరిపోతుంది. ఇలా కరివేపాకుని వేసేసుకున్నాము కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పోపుని చట్నీలోకి వేసేసుకున్నామంటే మనకి చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చూసారు కదా, గోధుమ రవ్వ పెరుగుని వాటర్ని అబ్జర్వ్ చేసుకొని మెత్తగా అయిపోయింది. ఇలా అయిపోయిన ఈ మిశ్రమాన్ని మనం మిక్సీ వేసేసుకుందాము. ఒక మిక్సీ గిన్నె తీసేసుకొని ఈ పిండిని అందులోకి వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకునేటప్పుడే ముప్పావు కప్పు వాటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు పావు కప్పు వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి, అప్పుడే మనకి దోశలు చాలా బాగా వస్తాయి. చూసారు కదా, ఇలా ఒక గిన్నెలోకి వేసేసుకొని ఇందులోకి తగినంత సాల్ట్ని వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నామంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో పిండి కనుక వచ్చిందంటే దోశలు అనేవి చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు మనము దోశలు వేసుకుందాము. దోశలు వేసుకోవడానికి ప్యాన్ స్టవ్ మీద పెట్టేసుకొని ఇలా దోశలు వేసుకున్నామంటే మనకి ఈజీగా దోశలు అనేవి వచ్చేస్తాయి. మీకు పెద్ద దోశలు కావాలంటే కనుక రెండు గరిటెలు వేసుకుంటే మనకి dosa అనేది ఇంకొంచెం పెద్దగా వస్తుంది. ఇప్పుడు ఇలా dosa వేసేసుకొని చుట్టూరు ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకున్నామంటే మనకి ఈజీగా dosa అనేది వచ్చేసింది. చూసారు కదా, ఒకవైపు dosa వేగిపోయింది, రెండో వైపుకి ఇలా తిప్పి వేసుకున్నామంటే రెండో వైపు కూడా వేగిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసేసి ఒక ప్లేట్లోకి వేసేసుకుందాము. ఇలానే నేను మిగిలిన దోశలన్నింటినీ చేసేసుకున్నానండి. చాలా మెత్తగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి, మెత్తగా దూదిలాగా ఉంటాయండి. ఒకసారి తప్పకుండా ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా ఒకసారి దోశలు వేసేసుకోండి. ఒకటి కాదు రెండు కాదండి, ఇలా ఎన్ని దోశలైనా సరే ఇలా ఈజీగా వేసేసుకోవచ్చు. మీకు ఎక్కువ కష్టపడనవసరం లేదు, పప్పులు నానబెట్టాల్సిన అవసరం లేదు, రుబ్బే పని లేదు, ఏమి ఉండదండి. ఇలా ఈజీగా అప్పటికప్పుడు పిండిలు ఏమీ లేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేశారంటే మనకి పని ఈజీగా అయిపోతుంది, అందరూ ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.